Hello అండి, welcome to Shiva vlogs. ఇవాళ నేను చూపించే రెసిపీ పండు మిర్చి పచ్చడి. ఇప్పుడు సీజన్ కన్నా కదండి పండుమిర్చికి. సో నేను మొన్న ఊరు వెళ్ళినప్పుడు పండుమిర్చి ప పండుమిర్చి మా ఊర్లో బాగా దొరుకుతున్నాయండి ఇప్పుడు. సో అక్కడ నేను తీసుకున్నానండి. ఈ నేను వచ్చేసి వన్ కేజీ పండుమిర్చి తీసుకున్నానండి. ఇందులో ఏవైనా బాగలేని ఉంటే పక్కన తీసేసి పెట్టేసేయండి. ఇప్పుడు వన్ కేజీ పండుమిర్చికి పావు కేజీ చింతపండు, పావు కేజీ ఉప్పు సరిపోతుందండి. నేను ఇక్కడ కల్లుప్పు తీసుకున్నాను. ఈ కల్లుప్పుని మిక్సీ జార్లో వేసి తర్వాత చింతపండును కూడా ఆ కల్లుప్పులో వేసేసి రెండు మిక్సీ పట్టాలండి. ఇలా పొడి పొడిగా వచ్చేలాగా మిక్సీ పట్టాలండి. సో that అది మొత్తము కలిసిపోతుంది, రెండు మిక్స్ అయిపోతాయి. అలా ఉంటేనే బాగుంటుందండి. చూడండి, ఇలాగా ఇలాగా గ్రైండ్ చేసుకోండి రెండింటిని. గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు పండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగా గ్రైండ్ అవుతుంది మిక్సీలో. పెద్ద ముక్కలు ఉన్నాయంటే సరిగా నలగవు, ఎందుకంటే అందులో గింజ ఉంటుంది కదండి. సో ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసి వాటిని పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఆ ముక్కల్ని, చింతపండు, ఉప్పుని, వెల్లుల్లిపాయల్ని కూడా వేసి బాగా గ్రైండ్ చేయాలండి. ఇందులో కొంచెం ఆవపొడి, మెంతిపొడి మెంతిపొడి ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఆవపొడి ఒక రెండు స్పూన్లు వేసుకోండి. కేజీ పండు మిర్చికి పావు కేజీ చింతపండు, పావు కేజీ ఉప్పు, రెండు స్పూన్లు ఆవపొడి, రెండు స్పూన్లు మెంతిపొడి అండి. కొన్ని రెండు రెండు వెల్లుల్లి గడ్డలండి వేసి మొత్తం అన్నీ కలిపి మిక్సీ చేయాలి. ఇలా బాగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. మనకి ఇలా చూడండి పచ్చడి ఎంత బాగుందో. మిక్సీ చేసిన తర్వాత ఇలా వచ్చిందండి. సో దీన్ని ఇప్పుడు మనము జాడీలోకి ఎత్తేసుకొని మనకి ఎంత కావాలో అంత కొంచెం వరకు తీసుకొని పోపు పెట్టుకుంటే సరిపోతుందండి. నేను ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆయిల్ వేడెక్కని వద్దామండి. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఈ రెండు వేసి కొంచెం వేగనివ్వాలండి. వీటిని చిటపటలాడనివ్వాలి. దీని తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసి కాస్త వేగనివ్వాలండి పోపుని.
మనకి పండుమిర్చి కాస్త మగ్గి మగ్గితే అంటే ఒక రెండు మూడు రోజులు కొంచెం బాగా ఊరాలండి పచ్చడి. ఊరితే ఇంకా బాగా టేస్ట్ వస్తుందండి. ఈ టూ త్రీ డేస్ తర్వాత మీరు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. సో ఇక్కడ పోపు వేగిపోతుందండి. వేగిపోయిన తర్వాత దాంట్లో మనం కొంచెం ఎంతవరకు అయితే మిక్స్ చేసుకోవాలో అంతవరకే తీసుకొని దాంట్లో కొంచెం కలుపుకోవచ్చండి. మీరు ఏ ఆయిల్ అయినా వాడచ్చండి, పప్పుల నూనె కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏ ఆయిల్ అయినా మీరు యూజ్ చేసుకోవచ్చు. వేరుశనగ నూనె కానీ వాడుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. సో ఇందులో ఇప్పుడు మనకు కావాల్సినంత పచ్చడి కొంచెం తీసుకొని ఆ పోపులో వేసి మిక్స్ చేసేసుకోవాలండి. ఇక్కడ చూడండి ఆయిల్ ఎంత త్వరగా పీల్చేస్తుందో పచ్చడి. సో ఎప్పుడైనా పచ్చడిలోకి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి, అలా వేస్తేనే బూజు పట్టకుండా ఉంటుంది. నేను ఇక్కడ ఈ ఆయిల్లో ఈ కొంచెం చట్నీ వేసి మిక్స్ చేస్తూ ఉంటే అది పచ్చ ఆయిల్ అంతా పీల్చేసుకుంది చూడండి. బా చూస్తుంటేనే నోరూరుతుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకంతేనండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం ఈ పచ్చడి వేసుకొని, మీకు కావాలంటే నెయ్యి కూడా వేసుకొని తినేయడమే. అందరూ ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Please comment, please like and subscribe to my channel Shiva vlogs. అంతే అండి. మీకు పచ్చడి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. Thanks for watching. Thank you.